ఇంకా
ట్రాక్టరు ట్రాలీ దిగపడితే ఇవి ఇలా చేయాలి. మంచి గట్టిగా ఉన్న కట్టెను తీసుకొని
అయ్యో అన్నా దించు, మెల్ల మెల్ల మెల్ల, అయ్యో మెల్ల దించు.
ఇలా చేస్తే ఏమవుతుందంటే ఇల్లు ఇసుక లోడ్ ఉంది, ఇసుక లోడ్ ఉండి కొంచెం ఇబ్బంది అయింది.
ఛానల్ నేనా?
దిగబడితే లాగాము, ట్రాక్టర్తో లాగాము, రాలేదు.
ఛానల్ ఎట్లా పెట్టాలరా? కింద కింద
అలా కింద రాదు.
ఇక అటు ఇటు చూసాము, ఇటు గుంజాము అటు గుంజాము, రాకుంటే ఇక నెక్స్ట్ ప్లాన్ ఏంటి అంటే ఇలా చేసాము.
సరే కొంచెం లాటు మెల్ల మెల్ల దించే,
ఇలా చేస్తే 100% బండి అయితే బయటకు వచ్చేస్తుంది.
మెల్ల పెట్టాను. దించు,
కానీ కొంచెం జాగ్రత్తగా చేయాలి చేసేటప్పుడు.
అక్కడ డౌన్ కాదారా?
మాకు ఈ కట్టె పెట్టినా కానీ ఆగలేదు, విరిగిపోయింది.
అనే దించే,
ఉన్నాయి. ఇంకా
ఒక కట్టె
దించు దించు
జర దించు, ఇంకా జర దించు,
పెడితే రాలేదు,
దించు.
ఇంకా జర అంత
నువ్వు మెల్ల మెల్ల నువ్వు
చాలా ఇబ్బంది అయింది. ఒక అంటే మేము
టైర్ మీద పట్టు వస్తుందా? కట్టె మీద పోతుంది.
దించు నువ్వు.
దీనికోసం ఒక అర్ధగంట కష్టపడ్డాం. కానీ వీడియో అది ఇది ఎడిట్ చేసి ఇట్లా
మళ్ళీ అదే ప్లేస్
ఏం పోలే, కింద కట్టేయండి.
రెండు కట్టెలు పెట్టి తీస్తే జాక్ పైన లేచింది, లేస్తే వెనక
అయ్యో దించు, బండి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోండి
పెట్టి లాగాము,
బాస్.
మొత్తానికి అయితే వచ్చేసింది. కొద్దిసేపు అయితే నన్ను గుద్ది వెనక ఫోర్ వీలర్ బండిని గుద్దేసి కొంచెంలో బయటపడ్డాం. ఈ వీడియోని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం వేచి చూస్తూ లైక్ చేయండి ప్లీజ్.